అక్రమ ప్రమోషన్లకు అమ్ముడు పోయిన నిజాయితీ, నిజాయితీ మాట నిర్లక్ష్యం, దళితుల సొమ్ము దుర్వినియోగం. అక్రమ ప్రమోషన్లకు అమ్ముడు పోయిన నిజాయితీ అంట. ఎస్సీ కార్పొరేషన్ ప్రమోషన్ల ప్రక్రియపై తీవ్రమైన ఆరోపణల దుమారం. ప్రభుత్వ కొర్రీలను సరిచేసి అక్రమ పదోన్నతులకు సై అంటున్న అధికారి. గతంలో అక్రమంగా 4 ప్రమోషన్లు ఇచ్చారు, ఇప్పుడు మేమిస్తే తప్పేంటి? అధికారుల నిర్లక్ష్యం, విధుల విస్మరణపై తీవ్ర విమర్శలు. ప్రమోషన్ల ఉల్లంఘన ఫైల్ నెంబర్ 160/2020 గురించి ఆరా తీస్తున్న చైర్మన్. తెలంగాణ రాష్ట్రంలో దశాబ్దాలుగా ఎస్సీ కార్పొరేషన్ అణగారిన వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తుంది. కానీ ఇటీవల కాలంలో సంస్థలో జరిగిన అనేక అవినీతి, దొడ్డిదారిన పదోన్నతులు, అధికారుల నియామకాల అసమానతలు, ప్రభుత్వ నియమాల ఉల్లంఘన వెలుగు రావటం గమనార్హం. మధ్యలో నిజాయితీని నిదానంగా మార్చుకున్న అధికారులే, సారీ, నిజాయితీని నినాదంగా మార్చుకున్న అధికారులే ఇప్పుడు ఆ మాటను అమ్మేసుకున్నారనే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఏముందండి, ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది. ఆ డైలాగ్ ఏంటంటే, ఒక అధికారి ఒక సున్నాకి పడకపోవచ్చు, ఇంకో సున్నాకి పడకపోవచ్చు, ఇంకో సున్నాకి పడవచ్చు, కానీ ఏదో సున్నా దగ్గర పడతారు కదా అని ఒక డైలాగ్ ఉంటుంది ఒక సినిమాలో. అదే గుర్తొస్తుంది నాకు ఇక్కడ. ఎంత నిజాయితీ పరులైనా ఏదో ఒక సున్నా దగ్గర పడుతున్నారు. దట్టు మనోళ్ళు పైగా సామధాన భేద దండోపాయాలు పడతారు. ఫస్ట్ డబ్బుల దగ్గర ట్రై చేస్తారు, కాకపోతే బెదిరించే పరిస్థితులు కూడా ఉంటున్నాయి మనకి ఇక్కడ. ఇదిగో, నిబంధనలు తుంగలో తొక్కుతూ అర్హుల కంటే అపాత్రులకు పదోన్నతి ఇచ్చే చర్యలు సంస్థ విశ్వసనీయత సమాధి చేస్తున్నాయి. అక్రమ ప్రమోషన్లు ఆపకుండా నిబంధనలు నీరుగారుస్తూ తీసుకున్న ఈ నిర్ణయాల వెనుక ఒక అధికారి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. కార్పొరేషన్కు చెందిన ముగ్గురు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లుగా ప్రమోషన్లు కల్పించే ప్రక్రియలో ప్రభుత్వ నిబంధనలు పాతరేసి తమకు కావాల్సిన వారికి పదోన్నతులు కట్టబెట్టేందుకు కార్పొరేషన్ అధికారులు సిద్ధమయ్యారని తెలుస్తుంది. ఈ పదోన్నతుల ప్రక్రియ ఒక ముఖ్య అధికారి అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలు తారాస్థాయిలో వినిపిస్తున్నాయి. ఈ అక్రమ ప్రమోషన్ల కోసం అధికారులు లక్షల్లో లంచాలు ఇవ్వాల్సి వచ్చినట్లుగా పలువురు ఉద్యోగులు చర్చించుకుంటున్నారు. వివరాల్లోకి వెళ్తే, ఎస్సీ కార్పొరేషన్లో ప్రస్తుతం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లుగా విధులు నిర్వర్తిస్తున్న కె బ్రహ్మచారి, ఈయన ప్రధాన కార్యాలయం, జి శ్యామ్ సుందర్ యాదాద్రి, రామాచారి సంగారెడ్డి అనే ఈ ముగ్గురికి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లుగా ప్రమోషన్లు ఇచ్చేందుకు కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంలోని ఎస్టాబ్లిష్మెంట్ విభాగం గడిచిన సంవత్సరంలోనే సదరు ఫైల్ సిద్ధం చేసి అప్పటి మేనేజింగ్ డైరెక్టర్ పి కరుణాకర్ వద్దకు పంపగా, పదోన్నతుల కల్పన విషయంలో అపారమైన అనుభవం కలిగిన కె బ్రహ్మచారి, జి శ్యామ్ సుందర్ ఇరువురు జీవో నెంబర్ 212 నిబంధనలకు విరుద్ధంగా అపాయింట్మెంట్ అయినందుకు వీరికి ఎలాంటి ప్రమోషన్ ఇచ్చే వీలు లేదని గతంలోనే జిల్లా కలెక్టర్ నుంచి దొడ్డిదారిన ప్రమోషన్లు పొందిన వ్యవహారం గమనించిన మాజీ మేనేజింగ్ డైరెక్టర్ కరుణాకర్ సంబంధిత ఫైలును తాను రిటైర్ అయ్యేంత వరకు అటకెక్కించినట్టు సమాచారం.
అంటే ఎక్కడో ఒక చోట కొంతమంది నిజాయితీ పరులు ఉంటారు. అందరూ దొంగలని చెప్పట్లేదు, కొంతమంది నిజాయితీ పరులు కూడా ఉంటారు. అయితే ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటంటే, గతంలో అక్రమంగా 4 ప్రమోషన్లు ఇచ్చారు, ఇప్పుడు నేను ఇస్తే తప్పేంటని అడుగుతున్నారంట. గతంలో చేశారు కదా, ఇప్పుడు నేను చేయకూడదా అంటే, మన గతంలో వాళ్ళు లంచం తీసుకుంటారు, ఇప్పుడు నేను కూడా తీసుకోకూడదా అని క్వశ్చన్ కావచ్చు. మరి రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్లో అత్యున్నత స్థాయిలో ఉన్న అధికారులు ఇలాంటి పదోన్నతులు కల్పించే ప్రక్రియను మొదట డిపార్ట్మెంటల్ ప్రమోషన్ కమిటీ అంటే డిపిసిసిలో లోతుగా సమగ్ర విచారణ జరిపి పదోన్నతులు కోరుతున్న ఉద్యోగుల పూర్వపు అన్ని సర్వీస్ రికార్డులు, కోర్టు కేసులు, ప్రభుత్వ జీవోలు తదితర నియమాలను పరిశీలనలోకి తీసుకుంటారు. కానీ ఇక్కడ ఇవేమీ చేయకుండానే అధికారం ఉందనే అహంతో ఏకవాక్య తీర్మానం చేసి డిపిసిసిలో నిర్ణయం తీసుకొని సంబంధిత ఫైల్ను ప్రభుత్వ అనుమతికి పంపడం వెనుక సుమారు 10 లక్షల రూపాయలు చేతులు మారినట్టు తీవ్రమైన ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. ప్రభుత్వాలను సరిచేసి అక్రమ ప్రమోషన్లకు సై అంటున్న అధికారి. తాను చెడిన కోతి వనమేలా చేర్చినట్లుంది రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ ఉన్నతాధికారుల పనితీరు. అధికారులు వెనుక ముందు ఆలోచించకుండా డిపిసిసి నుంచి ప్రభుత్వ ఆమోదం కోసం పంపిన సదరు ఫైలుపై ముఖ్యమంత్రి కార్యాలయం అధికారులు ఏదో కొర్రీ వేసినట్టు తెలిసింది. అప్పటికే ఈ ప్రమోషన్ల వ్యవహారంపై కార్పొరేషన్ అధికారుల మధ్య తీవ్రమైన చర్చ ఉంది. అయినా సరే ఇక్కడ ముఖ్య అధికారి ఎలాగైనా ఈ ప్రమోషన్ ఇవ్వాల్సిందని మొండిపట్టుగా ప్రభుత్వ కొర్రీలను సైతం సరిచేసి అక్రమ పదోన్నతులకు తాను సైనట్టు తెలుస్తుంది. దీన్ని బట్టి చూస్తే సంబంధిత అధికారులపై వస్తున్న అవినీతి ఆరోపణలు నిజమేమో అనిపించక మానదు. నిజాయితీ మాట నిలువెత్తు నిర్లక్ష్యం. ప్రధాన కార్యాలయంలో ఒక ముఖ్య అధికారి తాను నిజాయితీకి నిలువెత్తు నిదర్శనంగా చెప్పుకున్నట్టు తెలుస్తుంది. తనకు తాను గొప్ప అని గొప్పలు చెప్పుకునే అధికారి నిర్వహిస్తున్న పనులన్నీ తప్పుగా న్యాయ వ్యవస్థ ముందు తుప్పు పట్టే అవకాశం లేకపోలేదు. అధికారిక ప్రమాణాలు, ఉద్యోగుల న్యాయ హక్కుల విషయంలో ఈ అధికారి వ్యవహారం పెద్ద ఎత్తున విమర్శల్లోనవుతుంది. ప్రభుత్వం నుండి అక్రమ పదోన్నతులకు ఆమోదం రాకముందే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ హోదాలో పలు ప్రొసీడింగ్స్పై ఈడీలుగా కార్పొరేషన్ల నిబంధనలకు విరుద్ధంగా వాడుతున్నారు. అంతటితో ఆగకుండా అధికారికంగా వారికి వాహనాలు కూడా కేటాయించడంపై ఉద్యోగుల్లో తీవ్రమైన చర్చ కొనసాగుతుంది. నిస్సిగ్గుగా, నిర్లక్ష్యంగా, నిర్లజ్జగా దళితుల సొమ్మును ఈ విధంగా దుబారా చేస్తున్నారు. దళితుల సొమ్ముతో దర్జాగా అనుభవిస్తున్నారు. అవినీతికి పాల్పడకపోవటమే ఉద్యోగుల బాధ్యతలన్నిటికీ విమర్శించే హక్కు ఇస్తుందా? నిజాయితీ పేరుతో కార్యనిర్వహణలో నిష్క్రియత వస్తే దీన్ని ఎలా సమర్థించగలరు? తెలంగాణ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ జరుగుతున్న అక్రమ పదోన్నతుల జాతరపై ప్రభుత్వ స్థాయిలో విచారణ జరిపితే అనేక అవినీతి అక్రమాలు బయటికి వచ్చే అవకాశం ఉందని దళిత సంఘాల నాయకులు భావిస్తున్నారు. ఈ కథనం ద్వారా నిజాయితీ అనే పదాన్ని ముసుగుగా వాడుకొని బాధ్యత నుంచి తప్పించుకోవటం ఎంత ప్రమాదకరమో వెలుగులోకి తీసుకోవాలనే మా ఉద్దేశం. ప్రజాసేవలో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రత్యేకించి న్యాయ సంబంధిత అంశాలపై ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అయితే ఈ ప్రమోషన్ ఫైల్ నెంబర్ A1/60/2020 గురించి చైర్మన్ ఆరాధిస్తున్నారంట. ప్రభుత్వ ఉత్తర్వులను పక్కన పెట్టి నచ్చిన వారికి ప్రాధాన్యత ఇవ్వడం సమంజసం కాదని, నియామకాల నిబంధనలు పాటించకపోతే అది కేవలం సంస్థకే కాదు మొత్తం వ్యవస్థ మీద విశ్వాసాన్ని దెబ్బతీయగలదని భావించిన రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ నగిరిగారి ప్రీతం జరిగిన సంఘటనపై వస్తున్న వార్తలపై గురించి అధికారులను ఆరా తీసే ప్రయత్నం చేయకపోగా అడ్మినిస్ట్రేషన్ విషయాల్లో మీరు కల్పించుకునే అధికారాలు లేవని చైర్మన్ ఇక్కడ అధికారులు దారి మళ్లించే ప్రయత్నం చేసినట్లు విశ్వసనీయ సమాచారం. వాస్తవాల్లోకి వెళ్తే 1974లో నిర్మితమైన కార్పొరేషన్ బైలా నిబంధనల రీత్యా పరిశీలిస్తే చైర్మన్కు సకల అధికారాలు కార్పొరేషన్ కట్టమని స్పష్టమవుతుంది. అయినా కొంతమంది కిలాడి అధికారులు దళిత ప్రజాప్రతినిధినే బుల్డోజ్ చేసే ప్రయత్నం చేయడం శోచనీయం. దీనిపై చైర్మన్ అవసరమైతే శాఖాపరమైన విచారణ లేదా ఎంక్వైరీ కమిటీ ఏర్పాటు చేసే అవకాశం లేకపోదని తెలుస్తుంది. ఒకవేళ అదే జరిగితే అక్రమ ప్రమోషన్లతో పాటు నకిలీ సర్టిఫికేట్లతో ఎక్కడి వరకు ఉద్యోగాలు కొట్టేసిన వారి భాగోతం కూడా బయటకు వచ్చే అవకాశం ఉందని పలువురు అధికారులు గుసగుసలాడుతున్నారు. మరి చూద్దాం జరగబోతుందో. అయితే దీనిపై వివరణ తీసుకునే ప్రయత్నం మనం రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ జరుగుతున్న పదోన్నతుల వ్యవహారం గురించి ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ఎన్ క్షితిజ ఐఎఫ్ఎస్ను ఆదాబ్లో ఫోన్లో వివరణ కోరగా ఎండి క్షితిజ ఫోన్ ద్వారా వివరణ కుదరదని నేరుగా కార్యాలయానికి వచ్చి తెలుసుకోవాలని ఆమె సమాధానం దాటేసే ప్రయత్నం చేశారు. సో ఫోన్ చేసి అడిగాం, ఇట్లా జరుగుతుంది మేడం ఏంటి అంటే, ఇదంతా ఫోన్లో చెప్పే వ్యవహారం కాదు, మీరు ఆఫీస్కి రండి అని చెప్పి ఫోన్ కట్ చేశారు మేడం. సో ఇది ఇక్కడ జరుగుతుంది ఎస్సీ కార్పొరేషన్లో.